మా రాముడు అందరూ వాడు.
అందరితో అందరిది
పక్కన చెప్పు.
ఏదో చెప్పు
ఏం చేయము మా రాముడేమో మన
వీడియో తీయకన్నా.
మాట్లాడుతున్నారు అందరూ.
సరే సరే.
అది పెట్టుకో, ఏం లేదు, మూడు చెల్లె.
Okay ready action. నాన్న వీడియో తీయకూడదా అన్న? వీడియో తీయకూడదు.
ఏదో ఒకటి చెప్పు.
మా రాముడు అందరివాడు మూవీ షూటింగ్ కి సంబంధించి
నా పిల్లల పేరు, పిల్లల పేరు చెప్పి, పాప పేరు చెప్పి అవన్నీ కాదు.
అయ్యేం పడలే.
మా రాముడు అందరి వాడు షూటింగ్ మళ్ళా చెప్పే అవసరం లేదు. నేను అనేది
ఇవి కూడా అని తిడతారు సారు.
మా రాముడు అందరి వాడు షూటింగ్ బాగా జరిగింది.
వినోద్
మా హీరో బాగా హీరో
తీసుకో తీసుకో, ఇది పర్లేదు, లేదు
హీరో అండ్ ప్రొడ్యూసర్
రాజేష్
బాగా చేశారు, బాగా చేశారు అన్న,
రైట్.
ఆవేశం చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ.
ఆరు నెలల ముందు
రెడీ,
నేనంటే మనం అందరం ఎట్లుండాలంటే, నేను అనేది మాట్లాడుకుందాం, ఏదో స్పీచ్ చెప్పినట్లు ఉండొద్దు, మజా ఉండదు అది.
సరే సరే రైట్ రైట్.
న్యాచురల్ గా ఉండాలి.
మన న్యాచురల్గా మా హీరో అన్నప్పుడు నువ్వు చెప్పు వెంటనే శ్రీరామ్ గారు, మా ప్రొడ్యూసరు అండ్ హనుమాన్ లక్ష్మణ్ గారు, ఇలానే అవసరం లేదు, అర్జున్ వస్తే నాకేం తెలుసు.
శ్రీరామ్ గారు, హనుమాన్ లక్ష్మణరావు గారు,
ఇప్పుడు నేను నేను విలన్,
బాగుంది బాగుంది బాగుంది.
రెడీ రెడీ.
సరే
మా రాముడు
అందరి వాడు
హాయ్ అండి. మా రాముడు అందరి వాడు షూటింగ్ చాలా హ్యాపీగా జరిగింది. మా హీరో అండ్ ప్రొడ్యూసర్
శ్రీరామ్
శ్రీరామ్ గారు, మా ప్రొడ్యూసర్ గారు అండ్ విలన్ గారు, ఎందుకంటే విలన్ లక్ష్మణ్ గారు, శ్రీరామ్ ప్రొడక్షన్, అనుముల ప్రొడక్షన్ ఇద్దరు సంయుక్తంగా నిర్మిస్తున్న చెప్పండి.
మా రాముడు అందరూ వాడు చాలా అద్భుతంగా జరిగింది షూటింగ్.
రాముడు అందరి వాడు.
నేను
అద్భుతం గారు మా డైరెక్టర్ మైకేల్, మా డైరెక్టర్ మైకేల్ గారు మంచి రైటరు.
మైకేల్ గారు,
అంటే డైరెక్షన్ ఎలాగో బాగుంది, బేసిక్గా మంచి రైటర్. ఆల్ the best భయ్యా. Hero hero all the best, all the best భయ్యా. ఈ ట్రెండ్ నడుస్తే గోల్డ్ మెన్ ట్రెండ్.
Gold Reddy,
మా డిఓ డిఓపి గారు, మా డిఓపి గారు
సూర్యబాబు గారు పాపం.
రండి.
రొయ్యల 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 ప్రేమ్ కుమార్ గారు, అందరికీ ఆల్ the best భయ్యా.
వినోద్ డిఓపి. ఆయన ఆయన వినోద్
వినోద్ గారు రండి, మీరు రండి, లేదు ఇచ్చేసి రండి, ఏం కాదండి, బాగుంటుంది.
అది ఇచ్చేసి
రమణ గారు నమస్కారం.
పైన పట్టుకోకండి.
రంగస్థలం రమణ గారు రండి, మీరు రండి.
సోమశేఖర్.
సోమశేఖర్ ఈయన ఫ్రెండ్, మా డిఓపి వినోద్ గారు, అందరికీ ఆల్ the best భయ్యా.
డిఓపి వినోద్.
హీరోయిన్
హీరోయిన్ లేదు,
మైకేల్ అన్న.
హీరోయిన్ సీన్లు లేవు. హీరోయిన్ సీన్ తర్వాత ఐటమ్ సాంగ్ లో కూడా తర్వాత మంచిగా సార్తో.
రండి భయ్యా ఒకసారి.
మా రాముడు అందరివాడు సినిమా బ్రహ్మాండంగా జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. ప్రభాకర్ సార్ కూడా మాలాంటి చిన్న కళాకారులు కూడా పైకి రావాలని, మాతో బ్రహ్మాండంగా కళాకారులందరూ పైకి రావాలని ఆయన మాతో కలిసి చేయటం సంతోషంగా ఉంది. దీని తోడు మా విలన్ గారు కూడా అద్భుతంగా చేశారు. డైరెక్టర్ గారు బ్రహ్మాండంగా, రచయిత అండ్ డైరెక్టర్ బాగా చేశారు. సంతోషంగా ఉంది సార్. మా కోసం వచ్చి మా మూవీలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది.
ఏ all the best భయ్యా.
Thank you, thank you so much.
Thank you. బాగా చేశారు.